కాబట్టి ఈ రోజు నుండి జనసేన పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, జనసేన పార్టీలో మాకు ఇచ్చినటువంటి పదవికి, జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నామని తెలియపరుస్తున్నాం. జనసేన పార్టీలో రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళకి రాజ్యాధికారం ఇస్తామని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మరి రబ్బర్ చెప్పులు వేసుకున్న వారికి ఎవరికైనా ఒక్కరికైనా సరే మీరు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారా? కులం లేదు కులం లేదు అంటున్నారు. తీసుకున్న 21 సీట్లలో ఒకే ఒక్క కులానికి గంప గుత్తుగా సగానికి సగం టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారంటే మరి ఇది కుల పార్టీయా లేదంటే కులం లేని పార్టీయా ప్రజలు ఆలోచించాలి. జనసేన పార్టీ ఎవరి కోసం స్థాపించబడింది? వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి నాయకుల కోసం పెట్టారా, లేదంటే జనసేన పార్టీ వాళ్ళ కోసం పెట్టారా? చివరి వరకు జనసేన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులని పక్కన పెట్టి మొన్నటి వరకు ఎవరినైతే తిట్టారో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులకి వాళ్ళకి పిలిచి మరీ కండువాలు వేస్తున్నారంటే మరి ఇది జనసేన పార్టీ పెట్టింది జనసేన వాళ్ళ కోసమా, వైఎస్ఆర్సీపీ వాళ్ళ కోసం, టీడీపీ వాళ్ళ కోసం, బీజేపీ వాళ్ళ కోసమా? అదేదో డైరెక్ట్ గా వైఎస్ఆర్సీపీలో కలిపి వచ్చు కదా ఈ పార్టీని. 21 సీట్లలో సుమారు 10 సీట్లు కాపులకి ఇచ్చారు, 12 సీట్లు ఓసీలకి ఇచ్చారు, 3 సీట్లు బీసీలకి ఇచ్చారు. అంటే మీకు బీసీల మీద గౌరవం లేదా? ఒక దళితుడిని గౌరవించరు, ఒక రెల్లి కులస్తుడిని గౌరవించరు. కోస్తా ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ టికెట్లు తీసుకున్నారు. ఉత్తరాంధ్రలో మత్స్యకారులకి జనసేన పార్టీ పూర్తిగా అన్యాయం చేసింది. నేను విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అనేక సార్లు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. విశాఖ దక్షిణ నియోజకవర్గం మత్స్యకారులకు అడ్డా, దళితులకి అడ్డా, మరియు అక్కడ ముస్లింలు ఉన్నారు, అలాగే అన్ని కులాలు కూడా ఉన్నారు అని చెప్తుంటే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో సంబంధం లేనటువంటి వ్యక్తికి, క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి 24 కేసుల్లో ఉన్నటువంటి, ఆర్థిక నేరాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడికి తీసుకొని వచ్చి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో సీట్ ఇచ్చారు. ఇలా అయితే జనసేన పార్టీకి ఎవరు ఓట్లేస్తారు?
సామాజిక న్యాయం అనేది జనసేన పార్టీలో లేదు. పవన్ కళ్యాణ్ గారికి వంశీకృష్ణ యాదవ్ ప్యాకేజీ స్టార్ అన్నాడు. పవన్ కళ్యాణ్ గారికి వంశీకృష్ణ యాదవ్ నీదొక రాజకీయ పార్టీ కాదన్నాడు. పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా దూషించినటువంటి వంశీకృష్ణ యాదవ్ అనే వ్యక్తికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బీఫామ్ ఇచ్చారంటే, వంశీకృష్ణ యాదవ్ గారికి మీరు బీఫామ్ ఇవ్వడంలో దాని వెనకాతలు ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? జనసేన పార్టీలో కష్టపడిన వాళ్ళు కాకుండా జనసేన పార్టీలో లేని వ్యక్తులకు మీరు టికెట్లు ఇస్తున్నారంటే దీని వెనకాతలు ఏం జరుగుతుంది? ప్రజలు ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటే అది సాధ్యం కాని పని అయిపోతుంది. ఆయన వచ్చేటప్పుడు కలవడానికి అవడం లేదు. పవన్ కళ్యాణ్ గారి వద్దకి 10 రోజులు అక్కడ కూర్చున్నా సరే అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి. ఒక నాయకుడికి మరొక నాయకుడికి మధ్యన బ్యారియర్స్ ఉంటే ఎట్లా జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి రావాలి, పవన్ కళ్యాణ్ గారు ఎదగాలని మేము అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు పక్క పార్టీ వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నారు. జనసేన పార్టీలో ఉన్న వాళ్ళకి కాకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఈరోజు పట్టం కట్టారు కొన్ని సీట్లు. తెలుగుదేశం వాళ్ళకి తీసుకొని వచ్చి జనసేన పార్టీలో కండువాలు వేస్తున్నారు. చివరికి 24 టికెట్లు తీసుకున్నారు. దాన్ని గాయత్రి మంత్రం అన్నారు, అశోక చక్రం అన్నారు. కానీ దాంట్లో నుంచి మళ్ళా 3 చక్రాలు తీసేశారు. ఆ తీసేసిన 3 చక్రాలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? మాకు మత్స్యకారులంటే ప్రేమ అన్నారు. ఉత్తరాంధ్రలోని మత్స్యకారులకు మీరేం చేశారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అత్యంత మత్స్యకారుల్లో ఎక్కువ ఉన్నటువంటి వాడబలిజలు అంటున్నారు. మరి ఆ వాడబలిజలకు ఏం న్యాయం చేశారు మీరు? మీరు పిఠాపురంలో నిలబడ్డారు, వెళ్ళిన వెంటనే నా వాడబలిజ సోదరులు అంటున్నారు. మరి ఆ వాడబలిజ సోదరులు ఓట్లు మీకు పడాలంటే వాడబలిజ సోదరులకి మీరు ఏం గౌరవించారు? ఆత్మగౌరవంతో ఉండే వాళ్ళు ఎవరూ కూడా జనసేన పార్టీలో ఉండలేరు. చాలా చులకనగా చూస్తున్నారు, చాలా అవమానాలు చేశారు, కనీసం మనుషుల్లాగా కూడా చూడడం లేదు. బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారో తెలియదు. గతంలో బీజేపీ మంచి పార్టీ కాదన్నారు, పాచిపోయిన లడ్డు అన్నారు. తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు మీ తల్లిని దూషించారు. మీ తల్లిని దూషించిన వారు ఇప్పుడు మీకు తమ్ముడైపోయారు. మీతో పాటు కష్టపడే వాళ్ళందరూ కూడా ఈరోజు మీకు శత్రువుల్లా కనబడుతున్నారు. జనసేన పార్టీ కులాలు కులాలు లేదంటున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏ కులం?
ఒకే ఒక కులానికి మీరు అగ్రతాంబూలం వేస్తున్నారు. మీరిచ్చే పెద్ద పెద్ద పదవులన్నీ ఏ కులానికి ఇచ్చారు? మీరిచ్చే టిక్కెట్లన్నీ ఏ కులానికి ఇచ్చారు? అగ్ర కులాలకి ఇచ్చారు, నిమ్న కులాలకి ఇవ్వడం లేదు. నాకు నేను కాపును కాదు రెల్లి కులస్తుని అన్నారు. మరి రెల్లి కులస్తులకి మీరు ఇచ్చినటువంటి గౌరవం ఏంటి? నాకు మత్స్యకారులు చాలా నిజాయితీ పరులు అన్నారు. ఆ మత్స్యకారులు నిజాయితీ పరులకు మీరు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారికి ఈ దుర్మార్గుడు, పవన్ కళ్యాణ్ గారికి వంశీకృష్ణ యాదవ్ అనేటువంటి దుర్మార్గుడు ఏం చేశాడంటే ప్యాకేజీ స్టార్ అన్నాడు. మరి ప్యాకేజీ స్టార్ అన్నోడికి మీరేం చేశారు? ఎమ్మెల్యే ఏం చేశారు? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నోళ్ళకి మీరు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నారు. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? వైఎస్ఆర్సీపీలో కలిసిపోవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మీ దగ్గరకు రారు, కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరే వెళ్తుంటారు. వాళ్ళేమి మిమ్మల్ని ప్యాకేజీ స్టార్ అంటారు, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం నేను ఎప్పుడూ ప్యాకేజ్ ఇవ్వలేదు అండవు. నోటికొచ్చిన మట్టుగా మిమ్మల్ని దూషిస్తుంటారు. ఆ దూషించిన వాళ్ళందరికీ కూడా మీ పక్కన కూర్చోబెట్టుకుంటారు. మిమ్మల్ని వ్యక్తిగతంగా తిట్టే వాళ్ళకి టికెట్లు ఇస్తారు. జనసేన పార్టీలో లేని వాళ్ళకి టికెట్లు ఇస్తారు. జనసేన పార్టీ కష్టపడలేని టికెట్లు ఇస్తున్నారు. కాబట్టి ఇలాంటి జనసేన పార్టీలో ఆత్మగౌరవంతో ఉండలేం. కాబట్టి ఈ రోజు నుండి జనసేన పార్టీకి రాజీనామా చేస్తున్నాం. ధన్యవాదాలు.